యాదాద్రి భువనగిరి జిల్లాలో ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే టెర్రస్ పై వాళ్ళ వంట మనిషి ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ ఘటన యాదగిరిగుట్టలో చోటు చేసుకుంది. కానీ నిమిషాలలో దీనిని ప్రతిపక్షాలు దుమారం రేపింది. కాంగ్రెస్ పార్టీని గిట్టని వారు, ఐలయ్య అని పడని వారు ఇదే అదనుగా చూసి సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ఆయనపై సోషల్ మీడియాలో దాడి చేశారు. దీనిపై అనుమానాలకు తావు లేకుండా సమగ్ర విచారణతో మా ప్రత్యేక ప్రతినిధి ఎస్ఎన్ సింహ అందిస్తున్న ప్రత్యేక కథనం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామానికి చెందిన గంధమల రవి నవిత కుటుంబం స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఇంటిలో వంట పని కుదుర్చుకున్నారు. 18 నెలల నుండి సాఫీగానే రవి కుటుంబం సాగిపోయింది. ఎమ్మెల్యే సొంత ఊరు సైదాపురం గ్రామానికి చెందిన గంధముల రవి నమ్మకస్తుడిగా కుటుంబ సభ్యునిలాగా పనిచేశాడు. ఎమ్మెల్యేకు రవికి ఎలాంటి మనస్పర్ధలు లేవని గంధముల రవి భార్య మీడియాకు తెలిపింది. మా కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకున్నాడని, నాకు ఆయనకు ఎలాంటి గొడవ లేవని స్పష్టం చేసింది. గంధమల్ల రవి సైదాపురం గ్రామంలో 3 ఏళ్ల క్రితం తన ఇంటిపై 6 లక్షల రూపాయలు ఫైనాన్స్ తెచ్చాడని, అవి గత 3 ఏళ్ల నుండి మిత్తికి మిత్తి పెరిగి ఫైనాన్స్ కంపెనీ నుండి లీగల్ నోటీసులు ఇచ్చారని భార్య తెలిపింది. తన ఇంటికి ఫైనాన్స్ కంపెనీ నోటీస్ వేయడంతో వేలం వేస్తారని మనస్తాపంతో గత వారం రోజుల నుండి గ్రామంలో మద్యం సేవిస్తున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. నా యొక్క పరువు పోతుందని నెపంతో జీవితంపై విరక్తి చెంది సైదాపురంలో మద్యం సేవించి రాత్రి 10 గంటల సమయంలో యాదగిరిగుట్టకు వచ్చి 4వ అంతస్తుపై తన శాలువాతో ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. విషయాన్ని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని కొన ఊపిరితో ఉన్నటువంటి రవిని అంబులెన్స్ లో భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించారు. డాక్టర్లు పరిశీలించగా మృతి చెందినట్లు తెలపడంతో శవాన్ని పోస్టుమార్టం తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లుగా సిఐ భాస్కర్ తెలిపారు. సోషల్ మీడియాలో అనవసరంగా లేనిపోని ఆరోపణలు చేసిన వ్యక్తులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
రవి
ఎట్లా చనిపోయాడు? ఎన్ని గంటలు చనిపోయాడు?
5 గంటలకు అట్లా నేను పైకి వచ్చిన సార్. పైకి వచ్చేసరికి ఎమ్మెల్యే సార్ వాళ్ళ ఇంట్లో బీర్లైలే పని చేస్తాం.
ఎక్కడ ఎమ్మెల్యే సార్ పేరు ఏం పేరు? ఆ సార్ ఇంట్లోనే పనిచేస్తారా మీరు? చెప్పండి.
నిన్న నుంచి కొంచెం టెన్షన్ ఎక్కువ, ఇల్లు లోన్లు కట్టలే. వాళ్ళు ఒకటే ఫోన్ చేసి స్టిక్కర్ అతుకు పెట్టిర్రు మా ఊర్లో సైదాపురంలో.
ఎక్కడ అప్పు పెట్టిర్రు?
ఇంతకుముందుకు సైదాపురంలో బాకీలు అయినాయి. ఇక వాళ్ళ ఇల్లు ఊర్లకు గుట్టకు వచ్చేసరికి బంజరేసులు ఉంటాం మేము. గుట్టకు వచ్చేసరికి వాళ్ళు వీళ్ళు ఇక పైసలు ఇవ్వరా అది అని అడిగారు. ఇక టెన్షన్లో కూరి పెట్టుకున్నట్టుంది సార్.
మీరు ఎన్ని గంటలు చూసారు?
నేను ఇప్పుడు 10, 9:30కు అట్లా సార్ వాళ్ళ ఇంట్లో పని అయిపోయింది. 5 గంటలకు పైకి వచ్చిన. వస్తే నా దగ్గర ఏముంది, నువ్వు పోయి పని చేయకపోతే నేను రేపు తెల్లారంగా వస్తానాగా అని అంటే నేను నా బిడ్డ పోయి పని చేసినాం.
పైకి వచ్చినాం, పైకి వచ్చేసరికి లేడు. ఫోన్ చేసినాం, ఫోన్ చేస్తే లేపుతలేడు. మా అత్తమ్మ చేసి ఇంటికి వచ్చి అప్పుడే వచ్చిండే అన్నది.
తేదీ 13/6/2025 రోజు రాత్రి సుమారు 10 తర్వాత మాకు 100 కాల్ వచ్చింది. దానిలో భాగంగా పోలీస్ వారు ఇక్కడ బీర్ల ఐలయ్య లోకల్ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర కాల్ రాగా మేము వెళ్ళిపోయినాం అక్కడికి. అక్కడ వెళ్తే అక్కడ ఒక వ్యక్తి చనిపోయినాడు. అతని వివరాలు తెలుసుకున్నాక అతని పేరు రవి అని తెలిసింది. అతను నేటివ్ వచ్చేసేసి సైదాపురం గ్రామం. సైదాపురం గ్రామంలో అతనికి ప్రీవియస్గా చాలా అప్పులు ఉన్నాయని తెలిసింది. అయితే భార్య పిల్లలు అక్కడ ఊర్లో టిఫిన్ సెంటర్ నడుపుకునేవారు. వాళ్ళకి ఇద్దరు కూతురు ఉండే, 17 years 15 years ఇద్దరు కూతురు కూడా కలరు. అయితే ఒక 2 years నుంచి మాత్రం అక్కడ అప్పులైనా అని చెప్పేసి సార్ వాళ్ళ ఇంట్లో, ఎమ్మెల్యే గారి ఇంట్లో ఉండేసి అక్కడ వంట పని చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే అక్కడ ఊర్లో ఉన్నప్పుడు అతను ఒక 3 సంవత్సరాల క్రితం అప్పుగా డబ్బులు తీసుకొని ప్రైవేట్ బ్యాంక్ నుంచి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు అక్కడ. అయితే ఎవ్రీ మంత్ దానికి కిస్తీ కట్టాల్సి వస్తుంది. అయితే గత 3 నెలల నుంచి డబ్బులు కట్టట్లేదని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు కూడా ఒత్తిడి చేస్తున్నారు. దానిలో భాగంగా అతను ఆల్కహాల్కి అడిక్ట్ అయినాడు. తర్వాత గత 3 నెలల నుంచి కూడా కడతలేరని చెప్పేసి వాడు 4 days నుంచి ఎటువంటి పని చేయకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. అయితే నిన్న రాత్రి జరిగిన విషయం ఏంటంటే వాళ్ళ భార్య చెప్పింది మాకు, సాయంత్రం 5 గంటలకు నువ్వు వంట చేయి, నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి అన్నాడు. ఆమె వంట చేసి రెడీ ఉన్నది. 10 గంటల వరకు కూడా రాకపోయేసరికి ఈ ఊరికే ఆల్కహాల్ తాగుతున్నాడు అని చెప్పేసి అప్పుడప్పుడు పైన కూడా పోయి తాగుతుంటాడంట. దానిలో భాగంగా వాళ్ళ పెద్ద కూతురు ఆమె ఇద్దరు కలిసి పైకి పోయి చూసినారు. చూస్తే అక్కడ టెర్రస్ పైన ఐరన్ రాడ్కు హ్యాంగ్ చేసుకుని ఉన్నాడు శాలువాతో. ఇక అదే విషయం అక్కడ నేబర్స్ చెప్పేసరికి పోయి వాళ్ళు దించినారు. మేము కూడా పోయి చూసినాము. ఇమ్మీడియట్గా వాళ్ళ సమక్షంలోనే డెడ్ బాడీని హాస్పిటల్ భువనగిరి ఏరియా హాస్పిటల్కి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళ భార్య మనకు దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. దరఖాస్తులో క్లియర్గా మెన్షన్ చేసి చెప్పింది ఆమె ఏమంటే, అప్పులు అయితే ఉన్నాయి సార్, దాంట్లో భాగంగానే అతను సూసైడ్ చేసుకున్నాడు, రోజు ఆల్కహాల్ కూడా అడిక్ట్ అయినాడని చెప్పింది. వాళ్ళ సమక్షంలోనే ఈరోజు పోస్ట్ మార్టం చేయడం జరిగింది. తర్వాత పోస్ట్ మార్టం అనంతరం డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరిగింది ఫైనల్ రైట్స్ గురించి. దీనిలో నిష్పాక్షికంగానే కేసు దర్యాప్తు జరుపుతున్నాము. దీనిలో ఎటువంటి ఆరోపణలు లేవు. సో ఈ విషయంలో ఎవరన్నా అగెనెస్ట్గా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే మాత్రం వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది.